శుక్రవారం స్త్రీలు ఈ పనులు చేస్తే తప్పకుండా లక్ష్మి ఇక మీ ఇంటే. శుక్రవారం చేయకూడని చేయాల్సిన పనులు. శుక్రవారం స్త్రీలు సూర్యోదయానికి పూర్వమే లేవాలి. లేచి అరచేతులను చూస్తూ కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితే గౌరీ, ప్రభాతే కరదర్శనం అని చెప్పుకోవాలి. లేవగానే పడుకున్న దుప్పటిని తీసి మడత పెట్టాలి. లేదంటే జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది. లేవగానే అద్దం చూడకూడదు. లేవగానే ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఇంటి బయట కల్లాపి చల్లి ముగ్గులు పెట్టాలి. స్నానం చేసిన తరువాత వంట చేయాలి. అలాగే గడపని కూడా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. గడపకి ఇరువైపులా ఉప్పు, నిమ్మకాయలు ఉంచాలి. బ్రాహ్మీ ముహూర్తంలో దీపం వెలిగించితే చాలా చక్కటి ఫలితాలు చూస్తారు. పూజలో ఎప్పటికీ అప్పుడు పూలు తీసేసి మరలా పెట్టాలి. లేని వారు అక్షింతలు వేసినా సరిపోతుంది. పూజ చేసేటప్పుడు జుట్టు విరబోసుకోకూడదు. కనీసం 2 పాయలు అయినా వేసుకోవాలి. దీపం కింద ప్లేట్లు ఉండేలా చూసుకోవాలి. దీపానికి బొట్టు, కొన్ని పూలు, అక్షింతలు సమర్పించాలి. దీపం లక్ష్మీ స్వరూపం. నైవేద్యం ఏమీ లేనప్పుడు బెల్లం ముక్క పెట్టినా చాలు. శుక్రవారం స్త్రీలు ముఖానికి పసుపు రాసి బొట్టు పెట్టుకోవాలి. తలలో పూలు పెట్టాలి. పచ్చని చీర, ఎరుపు చీర కట్టుకొని పూజ చేస్తే లక్ష్మి చాలా సంతోషిస్తుంది. అన్నిటికన్నా భక్తి ముఖ్యం. పూజ తరువాత కనకధార స్తోత్రాన్ని చదవటం అలవాటు చేసుకోవాలి. చాలా మంచి ఫలితాలు చూస్తారు. మహిళలు కాళ్ళకు పసుపు రాసుకోవాలి. చేయకూడని పనులు. రాత్రి వేళ ఉప్పు, పాలు, పెరుగు, నువ్వులు, నూనె అసలు ఎవరికీ ఇవ్వకూడదు. రాత్రి పడుకునే ముందు వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. స్టవ్ని శుభ్రం చేసి ఎంగిలి పాత్రలు తోమాలి. రాత్రి అన్నం మిగిలేలా చూసుకోండి. మసిగుడ్డ చాలా శుభ్రంగా ఉండాలి. రాత్రి వేళలో మంగళవారం, శుక్రవారం మసిగుడ్డ ఉతకకూడదు. శుక్రవారం రాళ్ళ ఉప్పును కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవిని కొని తెచ్చుకున్నట్లే. మహిళలు ఉదయం, రాత్రి వేళలో తాళిబొట్టు, గాజులు తీయకూడదు. బట్టలు పొద్దుపోయాక ఉతకకూడదు. పిల్లలు, భర్త వెళ్ళాక ఇల్లు శుభ్రం చేయొద్దు. ఒకవేళ చేయాల్సి వస్తే 45 నిమిషాల తరువాత చేసుకోవాలి. ఇంటికి ఎదురుగా నిలుచొని జుట్టుకి నూనె పెట్టకూడదు. తల దువ్వడం, పేలు చూడడం, సాయంత్రం 6 తర్వాత ఈ పనులు అస్సలు చేయొద్దు. సాయంత్రం వేళలో సంధ్యాలక్ష్మి తిరుగుతుంది. ఆ కారణంగా ఎవరు కూడా ఆడవారు ఇంటి బయట నించొని ఇవన్నీ చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది. పిల్లలను కూడా తరచూ కొట్టకూడదు.